పిల్లలను ప్రభుత్వ పాఠశాలకు పంపించి వారి అభివృద్ధికి కృషి చేయాలి. పల్నాడు జిల్లా రెవెన్యూ అధికారి ఏకా మురళి. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలకు పంపించి వారి అభివృద్ధికి కృషి చేయాలని పల్నాడు జిల్లా రెవెన్యూ అధికారి మరియు అడిషనల్ జిల్లా మెజిస్ట్రేట్ ఏకా మురళి ఎస్ వెస్ట్ స్పీకర్స్ తల్లిదండ్రులకు సూచన చేశారు. శుక్రవారం దళిత బహుజన రిసోర్స్ సెంటర్ ఆధ్వర్యంలో నరసరావుపేట కలెక్టర్ కార్యాలయం నందు నరసరావుపేట రూరల్ కోటప్పకొండ ఎస్టీ కాలనీలో ఏడు మంది వేస్ట్ స్పీకర్స్కు బల్లబళ్ళు, రిక్షాలు మొత్తం ఏడుగురికి పల్నాడు జిల్లా రెవెన్యూ అధికారి ఏక మురళి చేతుల మీదుగా ఇప్పించడం జరిగింది. ఈ సందర్భంగా డిఆర్ఓ మురళి మాట్లాడుతూ, మీ పిల్లలను మీకులాగా కాకుండా ప్రభుత్వ పాఠశాలకు పంపి ప్రభుత్వ కేజీ నుండి పీజీ వరకు ఉచితంగా విద్యను అందిస్తుందని, స్కూల్లోనే మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తుందని, చదువుకోవడానికి పుస్తకాలు, డ్రస్సు, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఏర్పాటు చేశారని పేర్కొన్నారు. తద్వారా మీ పిల్లలకు చదువుకొని ప్రయోజకులను చేసేందుకు తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. డిబిఆర్సి సంస్థ చేస్తున్న కార్యక్రమాలను మీరు అర్థం చేసుకుని వారు చేస్తున్న కార్యక్రమాలకు మీరు కూడా సహకరించాలని, మీ జీవితాలలో మార్పు తీసుకురావడానికి సంస్థ చేస్తున్న ప్రయత్నంలో మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామని ఆయన అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో దళిత బహుజన resource centre regional coordinator Mallela Chinnappa, city coordinator Tokala Sambaiah, Somu Yedukondalu, M R P S రాష్ట్ర అధ్యక్షులు అడప మోహన్ ప్రసాద్ మరియు బల్ల రిక్షాలు తీసుకునే లబ్ధిదారులు పాల్గొన్నారు. బల్ల రిక్షాలు తీసుకున్న లబ్ధిదారులు డిబిఆర్సి సంస్థ సీఈఓ అల్లాడి దేవకుమార్, ప్రోగ్రాం మేనేజర్ చుక్క శామ్యూల్ అనిల్ కుమార్ గారికి కృతజ్ఞతలు తెలియచేశారు.